ఓం నమ శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మీకు ఈ వీడియోలో కుండలిని యోగా గురించి తక్కువ సమయంలో ఎక్కువ విషయం అర్థమయ్యేట్టుగా చెప్తున్నాను. జాగ్రత్తగా ఏకాగ్రత పెట్టి వినండి. ఎందుకంటే ఈ కుండలిని అనే దాని మీద అనేక మంది అనేక రకాలుగా చెప్తారు. విషయం ఒకటే ఉంటుంది, కానీ అనేక రకాలుగా చెప్పడం వలన చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. సాధన చేసే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు కుండలిని అనగానే ఏదో గొప్ప శక్తులు వస్తాయి, జీవితం మారిపోతుంది, ఆ శక్తులతో ఏమైనా చేయొచ్చు, అలానే జాగృతం అవగానే కోరుకున్నవైనా జరుగుతాయి, మోక్షాన్ని పొందవచ్చు ఇలా అనుకుంటారు. అయితే అది అంత వేగవంతంగా జరిగేది కాదు, కానీ జరుగుతుంది. సాధన వివరణ తెలుసుకుంటే జరుగుతుంది. సాధన వివరణ అదొక రహస్యాల్లాగా మాకు తెలిసిపోని అని సాధన చేసినా కానీ మనస్తత్వం మంచిది కాకపోతే, ప్రవర్తన మంచిది కాకపోతే అది పనిచేయదు. అలానే బలహీన మనస్తత్వం ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే కుండలిని సాధనలో కొన్ని రకాల వైబ్రేషన్స్ బాడీలో వస్తాయి. ఆ వైబ్రేషన్స్కి వీళ్ళు రకరకాలుగా ఊహించుకోవచ్చు లేదా భయపడవచ్చు. అందువల్ల కూడా నష్టాలు జరుగుతాయి. కుండలిని అనేది మనలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక దివ్యమైన భగవత్ శక్తి. ఒక రకంగా చెప్పాలంటే జగన్మాత శక్తి, కుండలిని మాత అని కూడా అంటారు. అందుకే ఏదైతే విశ్వంలో మనకి జగన్మాత విశ్వాన్ని నడిపిస్తుందో అంత విశ్వమాత జగన్మాత యొక్క శక్తి మనలో కూడా ఉంది కదా, దైవశక్తి మనలో కూడా ఉంది కదా. ఆ దైవశక్తిని ఉన్నదాన్ని, నిద్రాణ స్థితిలో ఉన్నదాన్ని మనం నిద్ర మేల్కొలిపి మనకి ఉపయోగపడటానికి, మన ద్వారా సమాజానికి ప్రపంచానికి ఉపయోగపడటానికి దాన్ని ఉపయోగించుకునే విధంగా చేసుకునే సాధన ఇది. అయితే చిన్న చిన్న విషయాలు తెలుసుకుంటే ఎలాంటి భయాలు అవసరం లేదు. ఆ చిన్న చిన్న విషయాలు ఏంటంటే, గురువు రెండు రకాలుగా ఉండవచ్చు. నేను చెప్పాను, బలహీన మనస్తత్వము, ఊహలు, భయాలు, చంచల మనస్తత్వము, విపరీతమైన అధర్మమైన కోరికలు, ఇవి ఉన్న వాళ్ళకు మాత్రం గురువు ప్రతిరోజు ప్రత్యక్షంగా ఉండవలసిందే. ఎదురుగా అన్ని వివరించి చెప్తూ వారిలో మార్పు తీసుకొస్తూ శిక్షణ ఇవ్వాల్సి వస్తుంది. ఇక ముందే మంచి మనస్తత్వము, దైవభక్తి, ధైర్యము, సమాజానికి ఏదైనా చేయాలి, నాకంటూ స్వార్థంగా ఏం ఉపయోగించుకోవాల్సిన పని లేదు అని ఇలాంటి భావాలు ఉన్న వాళ్ళకి గురువు ప్రత్యక్షంగా ప్రతిరోజు ఎదురుగా లేకపోయినా కానీ గైడెన్స్తో చేయొచ్చు. గురువు యొక్క గైడెన్స్తో ఇప్పుడు వచ్చినటువంటి ఈ రకరకాల మీడియా పద్ధతులను ఉపయోగించుకొని అలా చేయొచ్చు. రెండే రెండు, ఒకటి బలహీన మనస్తత్వం ఉన్నా, భయాలున్నా, అలానే అతి కోరికలున్నా, ఇంకా ఏదో సాధించి స్వార్థంగా దాన్ని ఉపయోగించుకుందాం అనుకున్నా అప్పుడు మాత్రం సొంతగా చేయకూడదు. అది ఉపయోగపడే బదులు నష్టాలు జరిగేట్టుగా చేస్తుంది.
రెండోది ధైర్యం ఉండాలి, భక్తి ఉండాలి, మంచి మనస్తత్వం ఉండాలి, మంచి ప్రవర్తన ఉండాలి, మంచి అలవాట్లు ఉండాలి. నేను శక్తిని తెచ్చుకుంటూ నా శక్తిని, నా అవగాహనని సమాజానికి ఉపయోగపడేలా చేయాలి అనుకున్న వాళ్ళకి గురువు గైడెన్స్ ఉంటే సరిపోతుంది, ప్రతిరోజు ఎదురుగా ఉండవసరంలా. ఈ రెండే డిఫరెన్స్ తెలుసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇక తర్వాత కుండలిని మనలో ఉన్నటువంటి అద్భుతమైన దైవశక్తి, జగన్మాత శక్తి అనుకుంటున్నాం కదా, ఇది ఎలా ఉంటుంది అంటే మనిషి పుట్టినప్పుడే ఆ శక్తి కొద్దిగా మేల్కొన్న స్థితిలోనే ఉంటుంది. మనిషి పుట్టినప్పుడు అలానే శరీర అవయవాలు ఏర్పడినప్పుడు, గర్భంలో ఉండంగా వెన్నుపాము యొక్క ఆకృతి కొద్దిగా ఏర్పడినప్పుడు అప్పుడు అది నిద్రాణ స్థితిలో ఉండదు, బాగానే ఉంటుంది. ఎప్పుడైతే బయటకు వచ్చి అన్నింటిని చూస్తూ, ప్రాపంచిక విషయాలను చూస్తూ, తర్వాత ప్రాపంచిక విషయాల్లో పాల్గొంటూ దాన్ని మర్చిపోవడం జరుగుతుంది. ఆ శక్తిని ఉపయోగించుకోవడం కూడా లేకుండా అయిపోతుంది. ఇంకా ఈ వెన్నుపాములో ఉండే మధ్యలో సుషుమ్నా నాడి అని అంటారు. ఈ సుషుమ్నా నాడిలో చక్రాస్ తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి కూడా నేను చెప్పే పాయింట్స్ ఉపయోగపడతాయి, లాస్ట్ వరకేనండి. మూలాధారం కింద స్థానంలో, ఆ వెన్నుపాము కింద స్థానంలో మూలాధార చక్రం అని ఉంటుంది. ఈ చక్ర స్థానాలు ఎక్కడ ఉంటాయి అనేదాన్ని ఎవరైనా తెలుసుకోవచ్చు. వాటి వరకు ఎవరు తప్పు చెప్పరు, ఇమేజెస్లో దొరుకుతాయి. ఆ స్థానాలు ముందు తెలుసుకోవాలి. మూలాధారం ఒక బెత్తి పైన మర్మాంగానికి ఎదురుగా బ్యాక్ సైడ్లో స్వాధిష్టానం, దానిపైన నాభికి ఎదురుగా వెన్నుపాములో మణిపూరక, ఛాతి మధ్య నుంచి వెనక వెన్నుపాములో అనాహత, గొంతు నుంచి వెనక మెడ మధ్యలో వెన్నుపాములో విశుద్ధి, కనుబొమ్మల మధ్య ఆజ్ఞ, తలపై మధ్య భాగంలో సహస్రార, ఇలా ఈ చక్రస్థానాలు ఉంటాయన్నమాట. ఇవన్నీ వెనకుంటాయి ముందు ఉంటాయి అని చాలా కాలం నుంచి కొందరు అడుగుతూనే ఉంటారు. ముందు ఉండేదల్లా ఓన్లీ కనుబొమ్మల మధ్య స్థానంలో ముందు అనుకోవచ్చు, దాని కింద అన్ని వెనక భాగంలోనే, తలపై మధ్య భాగంలో సహస్రాలు, ఇలా అవి ఉండే ప్లేసెస్. ఏంటి కుండలిని చక్రాలు అంటే ఏంటి? ఒక చక్రాల్లాగా ఏమన్నా అక్కడ రౌండ్గా ఏమైనా కనపడిద్దా, పదార్థాలు ఉంటాయంటే అలా పదార్థాలు ఉండవు, ఏమి కనపడవు. అది ఒక ఎనర్జీ ఫామ్ అయిన ప్లేస్ అన్నమాట. ఇది మనం చెప్పుకున్న దైవశక్తిని ఫామ్ అయిన ప్లేస్. అది రౌండ్లో కదిలించక ముందు అలా ఉండి, కదలిక జరిగిన తర్వాత ఆ రౌండ్గా తిరుగుతున్నట్టుగా ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క చక్రానికి లింక్ అవుతూ మూలాధారం నుంచి పైకి తలపై వరకు ఆ లింక్ చేసుకుంటూ వెళ్తే చక్రభేదనం జరిగి అప్పుడు కుండలిని కదలిక జరిగినట్టు జాగృతం అవుతున్నట్టు అనమాట. ఎందుకు శక్తి కదలకుండా ఉంది, మనం చేసే సాధన వలన, అవగాహన వలన ఆ కదలిక జరిగి అది పైకి ఫామ్ అవుతూ కుండలిని జాగృతం అవుతున్నట్టు, కుండలిని కదలిక జరిగి రేజ్ అయినట్టు అనమాట. అలా జరిగినప్పుడు కొద్ది గొప్ప కదలిక అనేది ఆ సిస్టమేటిక్గా చేసే సాధన వలన కొద్ది గొప్ప కదలిక మూలాధారంలో స్టార్ట్ అయినప్పుడు రకరకాల స్పందనలు, రకరకాల ఫీలింగ్స్, ఆ తర్వాత భావాలు, దృశ్యాలు, కలర్స్, ఇవన్నీ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా, అందరికి ఒకలాగానే ఉండదు, ఒక్కొక్కరికి ఒక విధంగా వాళ్ళ సాధన బట్టి, వాళ్ళు తెలుసుకున్న విధానాన్ని బట్టి, వాళ్ళ భావాలను బట్టి, వాళ్ళ గురువుని బట్టి, వాళ్ళ జన్మ పరంపర సాధన బట్టి కూడా ఇన్ని రకాలుగా ఆధారపడి ఉంటుంది. కాబట్టి అందరికీ ఒక రకంగా ఉండదు, రకరకాలుగా మారిపోతూ ఉంటుంది. ఏది మారినా నిమిత్త మాత్రంగా గమనించాలి. భయం అనేది ఎప్పుడు ఉండకూడదు. ఎందుకంటే ఎవరు భయపడతారు, ఎవరు భయపడరు, ఎవరికి గురువు ఎలా ఉండాలి చెప్పే కదా. కాబట్టి అలా ఉన్నప్పుడు ఇక భయపడవసరంలా, ముందు అంతా మంచి జరిగి అనుకోవాలన్నమాట. ఎందుకంటే మనం దైవాన్ని సహాయం తీసుకొని ఆ దైవశక్తి సహాయంతో మనం మంచిగా అవుతూ మన జీవితాన్ని సార్థకం చేసుకుంటూ ప్రపంచంలో అందరికీ ఎంతో కొంత ఉపయోగపడేలా చేయాలనే ధ్యేయం ఉంది కదా, ఆ ధ్యేయమే మనల్ని రక్షిస్తుంది. ఇక వేరే ఏది అవసరం, ఆ ధ్యేయమే మనల్ని రక్షిస్తుంది, భయపడాల్సిన పనే లేదు. ఈ కుండలిని కదలిక అనే చిన్న చిన్న కదలికలు ఏమైందంటే మొదట్లో సాధన చేస్తున్నప్పుడు వస్తుంది, సాధన చేస్తున్నప్పుడు కలిగిద్ది అనమాట. ఆ తర్వాత అదే సాధన రెగ్యులర్గా కొంతకాలం చేయగా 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 ఇప్పుడు ఒక బండిని 4-5 సార్లు మొదట స్టార్ట్ కాకపోయినా కిక్ కొట్టగా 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 స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత ఇంజిన్ ఆడతాం మొదలైద్ది. ఆ తర్వాత రేస్ చేస్తే రేజ్ అవడం మొదలైద్ది. అయితే రేస్ చేస్తూ రేస్ చేస్తూ మనం ఏదైనా డౌన్ వచ్చినప్పుడు ఇక రేస్ చేయకుండా మొత్తం యాక్సిలేటర్ ఆపేసి ఊరుకున్నా సరే అది వెళ్తూనే ఉంటుంది కదా. అట్లా ఈ సాధనలో మొదట చిన్న కదలిక, ఆ తర్వాత వేగము, ఆ తర్వాత రోజు అది దాన్ని నడిపిస్తూ ఉంటే, నడిపించడం అంటే మీకు ఒక ఉదాహరణ చెప్తా. క్రియాయోగ అనే దాంట్లో ఈ షట్చక్రాల్లో నడిపిస్తారు మానసికంగా శ్వాసల్ని. ఆ నడిపించేది ప్రతిరోజు చేయటం వలన కొంతకాలానికి దానంతట అది ఒక్కోసారి అనుకోకుండా ఆ కదలిక నడక అనేది లోపల ప్రయాణం ఏదైనా కదలిక జరిగితే అది దాని అంతటా జరగటం సాధన చేయనప్పుడు కూడా. ఇది ఒకసారి నిద్రలో జరిగిద్ది, కళ్ళు మూసుకొని కూర్చున్నప్పుడు జరిగిద్ది, ఏది ఆలోచించకుండా అలా కాముగా ఉన్నప్పుడు జరిగిద్ది, లేదా ఒకే విషయం మీద మనసు ప్రశాంతంగా లగ్నం చేసినప్పుడు జరిగిద్ది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సమయాల్లో ఆ కదలికలు జరుగుతాయి. వీటి గురించే ప్రధానంగా సరైన గురువు లేని వాళ్ళు భయపడతారు. ఇదే అంటే నేను ఏదో పనిలో ఉంటే అనవసరంగా నా లోపల వెన్నుపాములో ఏదో కదలిక జరుగుతుంది, జరుకు వస్తుంది, అప్పుడేమైనా కుండల్ని కదిలిందా, అది కొందరు పాము అనుకుంటారు దాన్ని. పాము అంటూ అక్కడ ఏముండదు, పాములాగా కదలిక ఉంటుంది కాబట్టి వర్ణిస్తారు అంతే. ఆ కుండల్ని ఓ పాములాగా నా లోపల ఏమైనా వెనక పాకుతుందా, ఏమైనా చేసిద్దా, ఇట్లా రకరకాలుగా వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఒక దాని మీద ఉన్నప్పుడు ఇది వచ్చేసరికి ఆ కాన్సన్ట్రేషన్ ఈ భావాల మీద డైవర్ట్ అయ్యి ఇది అనేకసార్లు రిపీట్ అయితే అది ఒక డిస్టర్బ్గా ఫీల్ అయ్యి చాలా భయపడుతూ బాధపడుతూ దాన్నే సైడ్ ఎఫెక్ట్స్గా జీవితంలో ఇబ్బందులు పడే విధంగా అవుతారన్నమాట. అది కూడా గురువు ఉన్నప్పుడు, మంచి దైవం ఉన్నప్పుడు ఆ కదలికలను అర్థం చేసుకోగలుగుతారు. కావాలంటే కదలికని పెంచుకోగలుగుతారు, వద్దనుకుంటే ఆపేసుకోగలుగుతారు. అది మన కంట్రోల్లో ఉంటుంది అనమాట. కుండల్ని కంట్రోల్లో ఉంటుంది అనమాట. కుండల్ని కదలిక అనేది మన కంట్రోల్లో ఉంటుంది. ఈ కంట్రోల్లో లేని వాళ్ళకే భయాలు, అపోహలు, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అన్నమాట. ఇక దీన్ని ఎలా మొదలు పెట్టాలంటే ఎంటీ స్టమక్తో బ్రహ్మముహూర్తంలో కుదరకపోతే సూర్యోదయం అవుతున్నప్పుడు, అప్పుడు కుదరకపోతే పగలు కుదిరిన వాళ్ళు 11 to 12, అప్పుడు కుదరకపోతే ఈవినింగ్ మరలా సూర్య అస్తమయం అయ్యేటప్పుడు, అప్పుడు కుదరకపోతే నైట్ 11, 12, ఇన్ని టైమింగ్స్ ఉన్నాయి. ఏదో ఒక టైంలో చేసుకోవచ్చు. అట్లా అన్నీ పెరిగిపోయినప్పుడు మనం అన్ని సమయాలు చేసుకొని గొప్ప యోగినిగా యోగిగా మారచ్చు అనమాట. ఇక ఇన్ని చెప్పినా మీరేంటి అని కొత్త వాళ్ళకి తెలియదు కాబట్టి నేను చిన్నప్పుడే ఆధ్యాత్మిక సాధనలో చాలా ఇష్టంగా చేస్తూ వాటిని డెవలప్ చేసుకున్నాను. చిన్నప్పుడే నాకు ఊర్లో నా పూర్వజన్మ అదృష్టం వలన నా 7th class ఏజ్లోనే నాకు గురువు దొరికారు. ఆ గురువు దగ్గరే ఉండి నేను ఈ కుండలి లాంటి సాధనలు చేశాను. ఆ గురువు లలిత అమ్మవారిని దర్శనం కూడా చేసుకున్నారు మానసరోవరం దగ్గర. అట్లా గురువు సహాయంతో నేను చేశా కాబట్టి నా దగ్గర సాధన చేసిన ప్రతి ఒక్కరికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఇప్పటికే 40 సంవత్సరాల నుంచి నేను చేపిస్తూనే ఉన్నాను. 8 ఇయర్స్ నుంచి ఇలా వీడియో ద్వారా, యూట్యూబ్ ద్వారా, అంతకుముందు ప్రత్యక్షంగా. కాబట్టి వీటన్నింటిని గమనించి మీరు సరిగా అర్థం చేసుకోండి.
కర్మలను ఆచరించుటయందే నీకు అధికారము కలదు కాని వాని ఫలితము పైన లేదు. నీవు కర్మఫలమునకు కారణము కారాదు. అట్లని కర్మలను చేయుట మానరాదు.
దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి.